Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి వెన్నప్పడాలు. ఈ అప్పడాలను వెన్నప్పడాలని ఎందుకన్నానో మీకే ఒకసారి వీడియోని చూసి ట్రై చేశాక దీని టేస్ట్ని బట్టి మీరే ఆ పేరు పెట్టేస్తారు, అంత బాగుంటాయి అన్నట్టు. ఈ వెన్నప్పడాలు చేయడానికి అసలు ఎండ అవసరం లేదండి. ఇంట్లోనే ఫ్యాన్ గాలి కిందనే పెట్టేసుకొని వన్ ఇయర్ పాటు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చూస్తుంటే అర్థమవుతుంది కదా అప్పడం ఎంత చిన్న సైజులో ఉంది, డీప్ ఫ్రై చేసిన తర్వాత ఎంత సైజులోకి మారిందో. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ఒక గిన్నెను పెట్టేసుకొని రెండు కప్పుల వరకు నీళ్ళను పోసుకోండి. ఇప్పుడు ఈ నీళ్లు కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పాపడ్ కారు వేయండి. పాపడ్ కారు వేస్తే అప్పడము త్రిబుల్ సైజుకు వస్తుంది. ఒకవేళ పాపడ్ కారు లేకపోతే అర టీ స్పూన్ వంట సోడాని వేసుకోండి. నీళ్లు కొంచెం మరిగిన తర్వాత మనము ఏ కప్పుతోటి నీళ్ళు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు పొడి బియ్యం పిండిని తీసుకొని సిమ్లో పెట్టుకొని కలుపుతూ టూ మినిట్స్ పాటు ఉడికించాలి. పూర్తిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి చల్లారబెట్టండి. కంప్లీట్గా చల్లారిన తర్వాతనే ఈ పిండిని ఇలా రోట్లో వేసుకొని మెత్తగా దంచుకోండి. ఇలా కొంచెం దంచడం వల్ల పిండి అనేది టూ సాఫ్ట్గా వెన్నెలా అవుతుంది. రోలు కొంచెం పెద్దగా ఉంటే ఈజీగా ఒకేసారి వేసుకొని దంచేయచ్చు. చూడండి, ఇలా కొంచెం ఒక రెండు మూడు నిమిషాల పాటు దంచడం వల్ల పిండి అనేది మెత్తగా సాఫ్ట్గా వెన్న ముద్దలా అవుతుంది అన్నట్టు. అందుకే ఈ అప్పడాలకు వెన్నప్పడాలని పేరు పెట్టాము. మా ఇంట్లో అయితే వీటిని వెన్నప్పడాలని అంటాము. తర్వాత పూరి ప్రెస్కు రెండు పేపర్లను, పాలిథిన్ పేపర్లను పెట్టేసి ఫస్ట్ టైం ఒక్కసారి మాత్రమే జస్ట్ వన్ డ్రాప్ ఆయిల్ను అటు ఇటు అప్లై చేసుకోండి. ఇక అప్పడాలు పూర్తి అయ్యే వరకు ఇదే ఆయిల్ సరిపోతుంది. మీరు ఆయిల్ ఎక్కువగా పెట్టారంటే అవి ఎండిన తర్వాత కొంచెం వాసన వస్తాయి. కాబట్టి మీరు ఆయిల్ ఒక్క చుక్క మాత్రమే స్టార్టింగ్ అప్పడాలకు పెట్టేయండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా ఎంత సన్నగా అంటే అంత సన్నగా వత్తుకొని ఒక కాటన్ క్లాత్ పైన పేపర్తో సహా ఇలా వేసేసి ఈజీగా పేపర్ను తీసేయచ్చు. మీరు కాటన్ క్లాత్ పైన పేపర్ని ఇలా వేసి కొంచెం ప్రెస్ చేసి పైన పేపర్ని తీస్తే ఈజీగా వచ్చేసాయి. చూడండి, నేనైతే మా ఇంట్లోనే మామూలుగా ఫ్యాన్ గాలి కింద పెట్టేయాను. సాయంత్రం కల్లా అవి డ్రై అయిపోయి కాటన్ క్లాత్ నుంచి సపరేట్ అయిపోతాయి. కొంచెం ఎండ ఉందనుకో టూ త్రీ డేస్ పాటు మీరు బయట ఎండిన తర్వాత ఎండలో ఎండబెట్టుకోండి. ఎండ కొంచెం బాల్కనీ ఎండలో పెట్టుకున్న వన్ ఇయర్ పాటు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. అంతేనండి, అప్పడాలు చక్కగా రెండు మూడు రోజుల పాటు గలగల ఎండిన తర్వాత ఒక్కొక్క అప్పడంను వేసుకుంటూ డీప్ ఫ్రై చేయండి. ఈ ఆయిల్లో ఇంతకుముందు నేను పకోడీ డీప్ ఫ్రై చేశాను కాబట్టి బాండి ఇలా ఉంది, ఆయిల్ ఇలా ఉంది. అంతేనండి. చూసారు కదా అప్పడం వేసేటప్పుడు ఏ సైజులో ఉంది, డీప్ ఫ్రై అయినాక ఏ సైజులో అవుతుందో మీకే అర్థమవుతుంది కదా. నోట్లో వేస్తే అలా కరిగిపోతాయి. ఎగ్జిబిషన్లో తిన్న పాపడ మీకు టేస్ట్ తెలుసు కదండి, సేమ్ టు సేమ్ అదే టేస్ట్ వస్తుంది ఈ పాపడి కూడా. తప్పకుండా ఈసారి ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ను కమెంట్లో షేర్ చేయండి.